చాటి చెప్పింది తెలుగు వాళ్ళకి మన జాతిని మన జాతిని ఆకాశంలో నిలబెట్టినటువంటి ఘనత NTR. తర్వాత ఇందాకే చెప్పాను, ఒక రాముడు మనకి తెలియదు, ఒక కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు, ఒక కర్ణుడు ఎలా ఉంటాడో తెలియదు. అన్నీ కోల్పోయి సర్వాన్ని కోల్పోతే చెల్లి కోసం దుఃఖపడుతూ ఉంటే ఒక అన్న ఎట్లా ఉంటాడో ఒక రక్త సంబంధంలో అది కూడా మనకి తెలియదు. అంటే చేసిన ప్రతి పాత్రకి ప్రాణం పెట్టి చేయటమే కాకుండా సినిమాలో ఒక అద్భుతమైన హీరోగా వెలుగుతూ అనేకానేక సినిమాలు చేస్తూ అనేక మందిని ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా, పరోక్షంగా, ప్రత్యక్షంగా పోషించటానికి కారణం అవ్వటం.
హ్మ్.
అంటే ఎక్కువ సినిమాలు ప్రొడ్యూస్ అయితే ఎక్కువ మంది తింటారు, ఎక్కువ మంది సాంకేతిక నిపుణులు వస్తారు, ఎక్కువ థియేటర్స్ వస్తాయి. అలాగా సినీ పరిశ్రమకి అత్యున్నతమైనటువంటి సేవ చేసినటువంటి వారిలో మహానుభావుడు రామారావు గారు.
అవును.
నిర్మాత అయ్యారు, దర్శకులయ్యారు. నిర్మాత, దర్శకులు, నటులు, థియేటర్ ఓనర్, స్టూడియో ఓనర్, ఎన్ని విధాలుగా తెలుగు చలన పరిశ్రమకి సేవ చేయాలో అన్ని విధాలుగాను సేవ చేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అలాగే ఇంకా కనుక మనం కొంచెం ముందరికి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే రామారావు గారు ఒక వ్యవస్థ, వ్యక్తి. ఈ రోజున కనుక మనం జాగ్రత్తగా చేసినట్లయితే రామారావు గారు వ్యవస్థ. తెలుగుదేశపు పాలిటిక్స్ని కనుక సమగ్రంగా రాయాలి అంటే ఖచ్చితంగా బిఫోర్ రామారావు, ఆఫ్టర్ రామారావు అని చేయాలి. ఎందుకంటే అక్కడ ఒడిదుడుకులు ఉన్నాయి, రామారావు గారు తర్వాత ఒడిదుడుకులు ఉన్నాయి. కానీ ఈ రెండు ఒడిదుడుకులకి అతీతమైన పాలన ఎక్కడ జరిగింది అంటే రామారావు గారి టైంలో. So you have to separate it before Ramarao garu, after Ramarao garu. ఆ తర్వాత ఎక్కడ ఒక రూపాయి పెంచాలి అంటే ఇవాళ కోట్లు కోట్లు తీసుకుంటున్నారు నటీనటులు. కానీ రామారావు గారు నాగేశ్వరరావు గారితో కలిసి, బ్రదర్ ఖర్చు ఇంత అవుతోంది, రోజు రోజుకి నిర్మాణ వ్యయం పెరుగుతోంది, మనం ఎంత తీసుకోవాలి అని చర్చించి వారి యొక్క రెమ్యునరేషన్ని తగ్గించుకుంటూ ఒకవేళ పెంచాలంటే ఎంత నిర్మాత భరించగలిగేంత మాత్రమే పెంచుతూ ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని నిర్దేశించింది రామారావు గారు.
హ్మ్.
అయితే ఆ మార్గాన్ని నుంచి మళ్ళించింది మళ్ళీ తెలుగు చలన పరిశ్రమ ఆ మార్గాన్ని వదిలి వేరే మార్గం పట్టి చెప్పలేని నష్టాలకి ఈ రోజున గురవుతోంది. మళ్ళీ ఇది బాగుపడాలంటే రామారావు గారినే ఉదాహరణగా తీసుకుని నాయకి నాయకులు కానీ మిగతా వారు కానీ సాంకేతిక నిపుణులు కానీ వారి యొక్క రెమ్యునరేషన్స్ అది న్యాయ నిర్మాతని నిలబెడుతుందా, నిర్మాతని నాశనం చేస్తుందా ఆలోచించి కనుక చేసినట్లయితే మళ్ళీ మూడు పువ్వులు ఆరు కాయల కింద తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎదుగుతుందండి.
హీరోలు కూడా ఎక్కువ సినిమాలు చేయాలి.
ఎక్కువ సినిమాలు చేయాలి. ఎందుకు ఎక్కువ సినిమాలు చేయాలి? ఎందుకంటే ఇక్కడ రోజుకి రెండు రూపాయలే కూలి తీసుకుని వచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు. ఏదో మందలాగా నిలబడి ఆ రోజుకి యాభై పైసలు యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుని ఆ రోజున వాళ్ళు పెట్టే తిండి తిని ఆ విధంగా పోషించుకున్న వాళ్ళు ఉన్నారు. అందు గురించి ఎవరికీ చెప్పుకుని వ్యవస్థీకృత కానటువంటిది, దీనికి వ్యవస్థ లేదు. There is no organisation. ఏది వీళ్ళకి ఇది ఏవో మనకి మనం పెట్టుకున్నటువంటి డాన్సర్స్ అసోసియేషన్స్ కొన్ని ఉన్నాయి, అవి వాటి ప్రకారం వెళ్ళేవి వెళ్ళినాయి, లేనివి లేవు. కానీ వ్యవస్థీకృతమ కానటువంటి పరిశ్రమ ఇది. దీనికి ఒక దిశానిర్దేశం చేసినటువంటి వారిని మళ్ళీ వారి చరిత్రల్ని మనం జాగ్రత్తగా చూసుకుని దీనికి ఒక దశ దిశ అనేది కనుక మనం ఏర్పరచగలిగినట్లయితే తెలుగు పరిశ్రమ నిజంగానండి వర్ధిల్లుతుంది, పరిధిల్లుతుంది. ఒకప్పుడు మనం తీసినటువంటి అద్భుతమైనటువంటి సినిమాలు మళ్ళీ మనం చేయగలం, మనం సృష్టించగలం.